ఇది ఎక్కడ అన్యాయమో అసలు దారుణం అంటే దారుణం అనే చెప్పాల. ఆల్రెడీ టీడీపీ పార్టీ గెలిచిన కాంచి YCP పార్టీ మీద, వైసీపీ కార్యకర్తల మీద విధ్వంసాలు, దాడులు, కత్తులు తీసుకొని పొడవడాలు, మోకాళ్ళ మీద నిలబెడ్డాలు, ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి దారుణంటే దారుణంగా కొట్టి హింసించి మా ఎవరైతే వైసీపీకి సపోర్ట్గా ఉన్న వాళ్ళందరినీ చిత్రహింసలు అంటే చిత్రహింసలకు గురి చేశారు. అదేవిధంగా వైసీపీకి ఓటు వేసిన వాళ్ళని కానీ వాళ్ళకి పింఛన్ ఇవ్వకుండా ఆపేసిన సంఘటనలు కానీ జరిగాయి. పాపం వైసీపీ కార్యకర్తలు భయాందోళనలకు గురి చేశారంటే భయాందోళనకు గురి చేశారని చెప్పుకోవచ్చు. అలా అది పక్కకు తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న ఇన్ని అరాచకాలు, ఇన్ని దారుణాలు, చిన్నారుల పైన ఎంత దారుణాతి దారుణమైన అత్యాచారం చేసి మానభంగాలు చేసినా కానీ ఒక్కరంటే ఒక్కరు మాట్లాడింది లేదు. బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు వైసీపీ పార్టీని వదిలిపెట్టేది లేదు, వైసీపీ పార్టీకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టలేదని ఒకటి సంచలన ప్రకటన చేశాడని చెప్పుకోవచ్చు. గతంలో వైజాగ్లో చంద్రబాబు నాయుడు గారి మీద చెప్పులు విసిరారు, వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాల్సిందే. రెడ్ బుక్ ఏమైంది, హోంమంత్రి గారు ఏమవుతున్నారు, హోంమంత్రి గారు మాట్లాడరా, వాళ్ళని అయితే వదిలే ప్రసక్తే లేదు, వాళ్ళని అంతు చూడాల్సిందే, దేవుడు చూస్తాడు, దేవుడే చూసుకుంటాడంటే అది లేనే లేదు, బతుకున్నప్పుడే మనం వాళ్ళ అంతు చూడాలా, వాళ్ళని అల్లాడియాలా, వైసీపీ పార్టీని వదిలిపెట్టేది లేదు, వైసీపీ అంతు చూడాల్సిందే, ఖచ్చితంగా వైసీపీకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిందే అని తీవ్ర అంటే తీవ్ర స్థాయిలో సంచలన వ్యాఖ్యలే చేశాడని చెప్పుకోవచ్చు. ఏంది నాకు అర్థం కాలే, ఇప్పటిదాకా చేసింది ఏమి మంచి పరిపాలన టీడీపీ పార్టీ? ఈ నెల రోజులు చేసింది ఏంటిది? ఈ నెల రోజుల్లో చేసిన అరాచకం అంతా ఇంత. విష్ణురాజు గారికి కళ్ళు బూడిపోయాయా, కళ్ళు మూసుకొని పోయాడు. ఇప్పుడే నెల రోజుల నుంచి జరుగుతున్న సంఘటనలో ఇప్పుడు నిద్రలేశాడా? ఇన్ని దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతుంటే ఈ విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడింది లేదు. కానీ పైపెచ్చి ఇప్పుడు వైసీపీ అంతు చూడాలా, వైసీపీ పార్టీని రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలా అని నేను మాట్లాడడం ఎంత దారుణం. సరే, వైసీపీ పార్టీది పక్కకు పెట్టండి. నిన్న నంద్యాలలో జరిగిన సంఘటన 10 రోజులు అవుతుంది. వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదన నీకు కళ్ళు కానరాలేదా, చెవులు వినపడలేదా? వైసీపీ అంతు చూడాలా, వైసీపీ పార్టీకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలా, ఇదే శాశ్వతమే. వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వలేదా? వైసీపీ పార్టీ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వలేరా?
టీడీపీ వాళ్ళేనా గిఫ్ట్లు ఇచ్చేది? YCP party ఇవ్వలేదా? ప్రజా పరిపాలన ఈ నెల రోజుల్లో అందించింది ప్రజా పరిపాలన, అరాచక పరిపాలన? కళ్ళు మూసుకుపోయినా చెవులేం పనిచేయటం లేదా? పాపం నంద్యాలలో జరిగిన వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం చేయి నీకు చేత అయితే. వైసీపీ పార్టీకి రిటర్న్ గిఫ్ట్ 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇద్దు కానీ ఫస్ట్ అయితే వాళ్ళకి పాపం ఆ తల్లిదండ్రుల ఆవేదన గురించి, వాళ్ళ బిడ్డ చనిపోయింది కదా, చనిపోయిన డెడ్ బాడీని వెతికి పెట్టడం మీ చేత కాలేదు. వాటి గురించి ఆలోచించండి, రిటర్న్ గిఫ్ట్లు తర్వాత ఇద్దురు కానీ.